World Test Championship final race match మ్యాచ్కు రసవత్తరంగా మారుతుంది. తాజాగా శ్రీలంక న్యూజిలాండ్ తొలి టెస్ట్ తర్వాత డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. గాలే వేదికగా జరిగిన తొలి టెస్ట్లో న్యూజిలాండ్ను చిత్తు చేసిన శ్రీలంక ఈ టేబుల్లో మూడో స్థానంలోకి దూసుకెళ్లింది. దీంతో కివీస్ నాలుగో ప్లేస్కు పడిపోయింది. గాలే టెస్ట్లో గెలుపుతో శ్రీలంక పన్నెండు పాయింట్లు సాధించింది. ఎనిమిది మ్యాచ్ల్లో యాభై పర్సెంట్ విజయాల శాతంతో నలభై ఎనిమిది పాయింట్లతో మూడో ప్లేస్లో నిలిచింది. ఈ మ్యాచ్కు ముందు లంక నాలుగో స్థానంలో ఉండగా తాజా ఓటమితో కివీస్ దిగజారింది. ప్రస్తుతం కివీస్ నలభై రెండు పాయింట్ ఎనిమిది ఐదు విజయాల శాతంతో ముప్పై ఆరు పాయింట్లతో ఫోర్త్ ప్లేస్లో కొనసాగుతుంది. ప్రస్తుతం డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో టీమిండియా టాప్లోనే కొనసాగుతుంది. బంగ్లాదేశ్తో జరిగిన చెన్నై టెస్ట్లో గెలవడంతో భారత్ ఖాతాలో పన్నెండు పాయింట్లు చేరాయి. ఫలితంగా పది మ్యాచ్ల్లో టీమిండియా డెబ్బై ఒకటి పాయింట్ ఆరు ఏడు విజయాల శాతంతో అగ్రస్థానాన్ని మరింత పటిష్టం చేసుకుంది. మార్చిలోపు మరో తొమ్మిది టెస్టులు ఆడనున్న రోహిత్ సేన కనీసం నాలుగు గెలిస్తే ఫైనల్ బెర్త్ ఖరారు చేసుకుంటుంది. ఇదిలా ఉంటే ఆస్ట్రేలియా తొంభై పాయింట్లు అరవై రెండు పాయింట్ ఐదు విజయాల శాతంతో రెండో స్థానంలో కొనసాగుతుంది. కాగా భారత్కు ఫైనల్ బెర్త్ దక్కడం దాదాపు ఖాయమే. మరో బెర్త్ కోసం ఆస్ట్రేలియా, కివీస్, శ్రీలంక కూడా రేసులో ఉన్నాయి.